అన్నం తిన్నట్టు కొడతాడని తండ్రిని.
ఉమ్.
అలా మనసు ఇరిగిపోయిందండి కళ్ళ మీద. I Hate you అనిపించేది అనమాట.
um. బాబాయ్ నమస్తే, మీ పేరేంటి బాబాయ్?
అడ బాల శ్రీరామమూర్తి, వీరవాసరం, పశ్చిమ గోదావరి జిల్లా, భీమవరం తాలూకా.
ఏ ఊరు మీది?
ఇద్దరు అమ్మాయిలు.
మీకు ఎంతమంది పిల్లలు?
మా అబ్బాయి డెబ్బై ఏళ్ళు పుట్టాడు అబ్బాయి. కొంచెం అప్పు చేసి కట్నాలు ఇచ్చానండి అల్లుడికి.
ఆహా, పిల్లల పెళ్ళిళ్ళకి అప్పు చేసి కట్నాలు ఇచ్చారు. ఆ. మరి మీరు ఇలా రోడ్డు మీద రావడానికి కారణం ఏంటి?
ఈ అప్పు తీర్చలేకపోయినండి అక్కడ.
జంతువులు అంటే బాగా ఇష్టం అన్నమాట.
బాగా ఇష్టం అండి.
ఆ.
ఎంచేత మనుషులు లైక్ చేస్తే మనుషుల వల్ల ఏ ఉపకారం లేదండి. ఎంచేతంటే కొంత ద్రోహం చేసే వాళ్ళు ఉన్నారండి. జంతువులు అంటే నాకు ఇది అనమాట అండి.
ఉమ్.
ఇంకా మా ఏ బాధ ఉండదండి జంతువులు చూసుకుంటూ ఉంటే. సీకు చింత ఎంత న్యూసెన్స్ ఏం రావండి వంటలోకి.
మీకున్న మీ అబ్బాయి గారు మిమ్మల్ని చూసుకోరా?
చూడరండి. ఓ లక్ష రూపాయలు దాకా మా అమ్మాయి దగ్గర దోసుకుంటే వాళ్ళు కాజేసేసారండి.
ఆ.
ఎనిమిది గేదెలు మిగిలియండి నాకు అన్ని పోగాన.
ఉమ్.
ఆ ఎనిమిది గేదెల్ని మా పెద్దోళ్ళు మా అబ్బాయి కిడ్నాప్ చేసి తోలిపోయారండి. మళ్ళీ అక్కడికి వెళ్ళిన కేసు ఫైల్ చేస్తే వాళ్ళు సెంట్రల్ జైలుకి వెళ్తే కుర్రోడు జాబ్ పోద్ది, పిల్లలు అనాథలు అయిపోతారు అని చెప్పి నేను కేసు విత్డ్రా చేసుకుని నేనే రోడ్డు మీద పడ్డాను అనమాట.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
మదిలో ఎంతో దిగులే ఉన్నా,
బ్లడ్ ఒకటైనా దీనిలో కేటగిరీలు తేడా ఉంటాయండి. కాకి కోయిలు ఒక రకంగా ఉంటాయండి.
ఆ.
కాకిల కోత ఏరే ఉంటుంది, కోయిల కోత ఏరే ఉంటుంది.
అవును. అవును.
చూసుకుంటే వెళ్ళిపోతాడండి.
ఉమ్.
ఎంచేతంటే వాళ్ళు చాలా తప్పు చేశాడండి నా విషయంలో.
ఉమ్.
నా తల్లిదండ్రులు మరవకూడదు అసలు.
ఉమ్.
ఎవరు ఏ ఎవరి తల్లిదండ్రులు అయినా సరే తల్లిదండ్రులు లేకపోతే ఎక్కడి నుంచి వస్తారండి?
ఉమ్.
రేపు పొద్దున్న మీరు తల్లిదండ్రులు అవుతారండి.
ఉమ్.
వాళ్ళు ఏమన్నప్పుడు వాళ్ళ పిల్లలు బాధపెడితే ఎలాగొద్దండి?
ఉమ్.
అప్పుడు ఇప్పుడు తెలుస్తుంది అనమాట అండి.
ఆ. కొడుకు పెంచరంటారా?
అంటే పెట్టాడు కొడి పెట్టడండి, పెట్టి అన్నం పెట్టేటప్పుడు కొట్టాడండి అన్నం తింటంటే.
వెలుగు చీకటిలోన తోడై నిలిచి నాన్న.
అన్నం తిన్నట్టు కొడతాడని తండ్రిని.
ఉమ్.
మరి అలాంటి మనసుని ఇరిగిపోయినాయి అనమాట అండి.
ఉమ్. వచ్చి తీసుకెళ్తే మీరు వెళ్తారా?
వెళ్ళండి ఇక అలా మనసు ఇరిగిపోయిందండి కళ్ళ మీద.
ఉమ్.
I Hate you అనిపించేది అనమాట.
um.